యొక్క మన కృతజ్ఞత భావం కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఇటువంటి మన్యం వాళ్లకు మునుముందు కూడా మా అటువంటి వాళ్ళ దగ్గర సహకారం అందుతూ వారిని మేము ప్రేరణగా తీసుకొని రాబోయే కాలంలో మా వంతు కూడా ఈ యొక్క సమాజ సేవకు ఉపయోగపడతామని తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి ఇప్పుడు మన అన్న చిన్నన్న గారు మాట్లాడతారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
జోహార్లు జోహార్లు సర్దార్ వల్లభాయ్ పటేల్.
సాధిద్దాం, సాధిద్దాం,
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి సాధిస్తాం.
వల్లభాయ్ పటేల్ ఆశయాలను సాధిద్దాం.
వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను. అమర హే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అమర హే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
ఈ భారతదేశ చరిత్ర ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు వారి పేరు స్థిరంగా నిలిచి ఉంటుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. వారి పేరు ఉక్కు మనిషి. నీళ్ళలో వేస్తే కరగదు, ఎండలో వేస్తే ఎండదు, వానలో వేస్తే అంటే ఎక్కడ కూడా చెదరంది. అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి.
గౌరవనీయులు పూజ్యులు చిన్న మాట్లాడుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని
ఉండండి.
మీరు 2 నిమిషాలు ఏమైనా చెప్తాను. అలాగే ఈరోజు మన్యం కూతురు కావేరి పుట్టినరోజు. అందరూ కూడా ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Kaveri. Kaveri భగవంతుని దయ వల్ల ఎంతో గొప్ప స్థితికి చేరుకోవాలని మేమందరం ఆశిస్తున్నాం.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 75వ వర్ధంతి. ఈ మధ్యనే వారి 150వ జన్మదినోత్సవాన్ని మనం చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారంటే భారతదేశంలో తెలియనటువంటి వారు ఎవరు కూడా లేరు. వారు గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి వారు. చాలా గొప్పగా చదువుకొని బారిస్టర్గా.